అమలు చేయాలి సూపర్ సిక్స్ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే.
వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ. అమలు చేయాలి సూపర్ సిక్స్ పథకాలు వెంటనే, అమలు చేయాలి సూపర్ సిక్స్ పథకాలు వెంటనే. సిక్కు సిక్కు సంవత్సరం గడుతున్నా ఇంతవరకు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకపోవడం అంటే సిక్కు సిక్కు సంవత్సరం గడుస్తున్నా కూడా ఇంతవరకు సూపర్.
మిల్లులో పనిచేసి జీవనోపాధి గడుపుతున్నటువంటి కార్మికుల యొక్క సమస్యల్ని మన రాయలసీమ మిల్లు యాజమాన్యం పరిష్కరించుకోకుండా కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే గత ఆరు నెలలుగా రెండు వందల మంది కార్మికులకి రావాల్సిన ఏదైతే ఉందో అది ఇవ్వాలని చెప్పి రాయలసీమ మిల్లు కార్మికులు తమ నిరసనని, తమ గోడుని యాజమాన్యానికి, ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నప్పటికీ మొత్తం ఆఫీసుల చుట్టూ తిరిగి చెప్పులు అరిగేలాగా తిరుగుతున్నప్పటికీ రాయలసీమ కార్మికుల యొక్క సమస్యల్ని పరిష్కరించలేకున్నటువంటి పరిస్థితిలో కూటమి ప్రభుత్వము, అధికారులు, ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఒక పక్క కడప పిఎఫ్ ఆఫీసు ముట్టు రెండు సార్లు తిరిగాము, అదేవిధంగా కర్నూలు పిఎఫ్ ఆఫీసు ముట్టు చుట్టూ రెండు మూడు సార్లు తిరిగాము, సంబంధిత లేబర్ ఆఫీసర్ల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. అయినప్పటికీ కార్మికుల్ని కార్మికుల సమస్యల్ని పరిష్కరించలేకున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అయ్యా, ఇరవై ఐదు సంవత్సరాలు గడిచినప్పటికీ ఈ రోజుకి రాయలసీమల కార్మికులు సమస్యలను పరిష్కరించలేదంటే కార్మికుల పట్ల, కార్మిక మహిళల పట్ల, రైతుల పట్ల, విద్యార్థుల పట్ల, ఇంకా అనేక రంగాల ప్రజల పట్ల ఈ ప్రభుత్వానికి ఏ పార్టీ చిత్తశుద్ధి ఉందో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. అయినా ఈ అయినా కార్మికులు ఓపికతోటి, సహనంతోటి ఈ రోజు కాకపోతే రేపైనా మా సమస్యలు పరిష్కరిస్తారని చెప్పి నమ్మకంతో ఉన్న ఇప్పటికీ మనం ఈ ప్రభుత్వం సమస్యలు పరిష్కరించలేకున్న పరిస్థితి ఒక పక్క కొనసాగుతున్నది. అదేవిధంగా పది నెలలు అవుతా ఉంది ఈ ప్రభుత్వ అధికారం గద్దెనెక్కి ఇచ్చినటువంటి హామీలను ఏ ఒక్కటి కూడా పరిష్కారం చేయలేదు. ఒక ఒక వృద్ధాప్య పింఛను, వంట గ్యాస్ తప్ప ఇంకా ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా ఈ ప్రభుత్వం పరిష్కరించలేదు. అట్లనే ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలకి రాష్ట్ర బడ్జెట్లో నిధులు కేటాయించుకోకుండా మొత్తం తక్కువ వచ్చే ఉన్నటువంటి హామీల్ని ఎగవేసేటువంటి పద్ధతి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నటువంటి దీన్ని చూస్తా ఉన్నాం. పది నెలలు గడుస్తా ఉన్నా రైతు సుఖీభవ లేదు, రైతు సహాయం చేసేటువంటిది లేదు, అన్నదాత లేదు, ఇంకా వృద్ధాప్య పెన్షన్లు కూడా కోతకు గురవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇది ఎందుకు ఇవాళ అధికారికంగా కూటమి ప్రభుత్వం యాభై తొమ్మిది పథకాల్లో నూట డెబ్బై ఆరు సంక్షేమ పథకాలు ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చింది. ఏ ఒక్కటి కూడా పరిష్కారం కాలేదు. కాకపోగా వాటన్నిటిని కూడా ఎత్తేసే పరిస్థితి ఇవాళ కొనసాగుతున్నది. అయ్యా, మీరు అధికారం చేపట్టి పది నెలలు అవుతున్నది, ఇప్పటికైనా ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక రబీ ఒక ఖరీఫ్ అయిపోయింది, ఒక రబీ అయిపోయింది, మరి ఖరీఫ్ సీజన్ వచ్చింది. ఇప్పటికే రైతు సుఖీభవ, రైతు సహాయం సహాయము అందలేకున్నటువంటి అందలేకున్నటువంటి పరిస్థితి ఇవాళ కొనసాగుతూ ఉన్నది. ఇప్పటికైనా ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయమని చెప్పి మేము ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేకపోతే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల కన్నా ఎక్కువ హామీలు ఇచ్చి ప్రజల్ని నమ్మించి మోసం చేసి ఏదైతే ఉన్నదో రేపు ఖచ్చితంగా గత ప్రభుత్వం మాదిరే మీకు కూడా మీ ప్రభుత్వానికి ఖచ్చితంగా గద్దె దించేటువంటి పరిస్థితులు వస్తాయి. ఆ పరిస్థితి తీసుకోవద్దని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే ఏదైతే ఇచ్చిన హామీలు ఉన్నాయో అది అన్ని రకాల సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయి, వాటి అన్నింటిని కూడా అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు డివిజన్ సెంటర్లలోన, మండల సెంటర్లలోన ఇవాళ ఆందోళన కార్యక్రమానికి పిలుపునిచ్చింది. దాంట్లో భాగంగా ఈ ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఏదైతే ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలంటే ఖచ్చితంగా బడ్జెట్లోన కేటాయింపులు జరగాలి. బడ్జెట్లో కేటాయింపులు జరగకపోతే ఏ ఒక్క హామీ సంక్షేమ పథకం అమలు కావడానికి అవకాశం లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అమలు కావాలంటే ప్రజలు ఐక్యంగా పోరాడాలి, పోరాడి తీరాలి, ప్రజ ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని వ్యతిరేకించాలి, ఆందోళన కార్యక్రమాలని చేపట్టాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ సూపర్ సిక్స్ పథకాలని తక్షణమే అమలు చేసి తీరాలి. లేకపోతే ప్రజలు ఖచ్చితంగా రోడ్ల మీదకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాల్సినటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వానికి హెచ్చరికలు చేస్తూ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు మల్లికార్జున, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా ప్రధాన కార్యదర్శి.